అందరికీ నమస్కారం. ఈరోజు BRTS Madhuranagar junction నుంచి ఫుడ్ జంక్షన్ వైపు ముఖ్యంగా ఈ ఫుట్పాత్లు రోడ్లన్నీ కూడా ఆక్రమించిన ఆక్రమణదారులందరూ కూడా గత 2-3 నెలల నుంచి చెప్తా ఉన్నాము ఫుడ్ కోర్టు వాళ్ళకి వాళ్ళందరికీ కూడా రోడ్లపై ఎవరు కూడా ఆక్రమణ చేయొద్దని చెప్పి. ముఖ్యంగా వాళ్ళు బిజినెస్ చేసిన అనంతరం ఆ బళ్ళన్నీ కూడా తీసుకొచ్చి ఫుట్పాత్ల మీద పెట్టడం, అలాగే నెలల తరబడి ఆ రోడ్లు ఫుట్పాత్ల మీద ఉంచేయడం జరుగుతూ ఉంది. అవన్నీ కూడా వాళ్ళని పాడు చేయకూడదని చెప్పేసి ఉద్దేశంతో, వాళ్ళ ప్రాపర్టీ పాడవకూడదని ఉద్దేశంతో మనం ప్రతిరోజు చెప్తా ఉన్నాము. అయినప్పటికీ కూడా తీయట్లేదు. నిన్న ఈవినింగ్ కూడా అందరికీ కూడా పిలిచి కోఆర్డినేషన్ మీటింగ్ అన్న VMC and police, traffic police Satyanarayanapuram అందరం కలిపి అందరికీ వార్న్ చేయడం జరిగింది, ఇమీడియట్గా నైట్ కల్లా తీయాలని. అయినప్పటికీ కూడా కొంతమంది తీశారు, ఇంకా కొంతమంది తీయలేదు. అవన్నీ కూడా మన Vijayawada సిటీ సర్కిల్ 2 మన VMC మన గిరి గారు అలాగే స్టాఫ్ అందరూ కూడా మొత్తం మా ట్రాఫిక్ పోలీస్ అందరూ సిబ్బంది అంతా కలిపి మిషనరీ పెట్టి మొత్తం టోటల్ అంతా కూడా ఏదైతే రోడ్ల మీద అన్నెసరీగా రోజుల తరబడి వదిలివేయబడినాయో వెహికల్స్ అవన్నీ కూడా రిమూవ్ చేసి డంపింగ్ యార్డ్కి తరలించడం జరిగింది. అందరికీ కూడా ఈ ఎవరైతే వ్యాపారస్తులు ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒకటే మనవి, ఫుట్పాత్లు మనం ఆక్రమించడం వల్ల పాదచారులు కానీ లేకపోతే వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళు కానీ ప్రమాదాల బారిన పడుతూ ఉన్నారు. ఎందుకంటే రోడ్డు ఫుట్పాత్ మీద నడవలసిన వాళ్ళు రోడ్ల మీద నడవడం, రోడ్డు మీద నడిచినప్పుడు ప్రమాదాలు జరగడం జరుగుతూ ఉంది. అలాగే ముఖ్యంగా స్కూల్ పిల్లలు ఫుట్పాత్లు ఖాళీ లేకపోవడం వల్ల స్కూల్ పిల్లలు చిన్న చిన్న పిల్లలు బ్యాగులు పట్టుకుని రోడ్ల మీద నడుస్తున్నారు ఫుట్పాత్ ఖాళీ లేకపోవడం వల్ల. వాళ్ళకి ఏదైనా ప్రమాదం జరిగితే ప్రత్యక్షంగా మీరు, పరోక్షంగా తీయలేకపోతే మేము కూడా కారణమవుతాము. దయచేసి ప్రజలు అందరూ కూడా ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో అన్నీ కూడా ఫుట్పాత్లు వదిలిపెట్టాలి. అలాగే ఆ ఫుట్పాత్ దగ్గరలో ఉన్న ఇల్లు హౌసెస్ ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళు కూడా ఇప్పుడు మేము తీస్తూ ఉంటే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు, సార్ వీళ్ళందరూ ఇలా పెట్టేస్తున్నారు పెట్టేస్తున్నారని. మేము రిపీటెడ్గా తీస్తున్నాము, వాళ్ళు పెడతా ఉన్నారు. మీరు కూడా ఎవరన్నా మేము తీయించిన తర్వాత మళ్ళీ ఎవరన్నా పెట్టడానికి ప్రయత్నం చేస్తే మీరు కూడా వెంటనే ఇక్కడ పెట్టొద్దని చెప్పాలి. ఇలా ట్రాఫిక్ పోలీస్ వారు కానీ VMC వారు కానీ వెంటనే తీయించేస్తారని వాళ్ళకి వార్నింగ్ చేయాలి. లేని పక్షంలో ఇమీడియట్గా మాకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినట్టయితే కనుక ఇమీడియట్గా మీరు రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. అందరూ కూడా చేయి చేయి కలిపి అందరూ కూడా చేయాలి. అలాగే వ్యాపారస్తులు కూడా మీరు కూడా బాగుండాలి, అట్ the same time రోడ్లు బాగుండాలి, ఎవరు ప్రమాదాలను బారిన పడకూడదని చెప్పి కోరుకుంటున్నాం. Thank you అండి.
వ్యాపారస్తులందరికీ మనమండి, ఈ నైట్ పూట ఫుడ్ కోర్ట్ పెట్టుకునే వాళ్ళందరూ కూడా నైట్ వ్యాపారం చేసుకుని ఎవరు వాహనాలను వాళ్ళు వేరే ప్లేసులు తీసుకెళ్ళిపోయి పెట్టుకుంటేనే ఉంటుంది. ఫుట్పాత్ల మీద మాత్రం ఉంచితే మాత్రం తిరిగి ఇచ్చే ప్రసక్తి లేదు. ఇది అందరికీ కూడా సహకరించడంగా కోరుతున్నాం.